Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? rakhi కోసం నేను మా ఆడపడుచు వాళ్ళకి పంపించిన గిఫ్ట్ అనమాట. అది ఎలా ప్యాక్ చేశాను ఏంటనేది చూపిస్తాను చూడండి. శారీతో పాటు ఇవన్నీ పెడుతున్నాను అనమాట. ఇందులో బ్లౌజ్ పీసు, అలాగే మనం తాంబూలం ఇస్తాం కదా, అందుకోసమని తాంబూలం ఇంకా విడిగా పంపించడానికి కుదరదు కదా, అందుకని ఇట్లా సెట్ చేశాను అనమాట. అందులోనే పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్ మనం కొరియర్ చేస్తే చిట్లిపోతాయి కదా, అందుకని చెప్పి మనీ అయితే పంపిస్తున్నాను. బ్యాంగిల్స్ కొనుక్కొని వేసుకుంటారులే అని చెప్పేసి. ఇందులో పసుపు, కుంకుమ, అలాగే వక్కపొడి. ఇంకా మనం ఫ్రూట్స్ ఏం పెట్టదు కాదు కాబట్టి దానికోసం స్వీట్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్కి అయితే ఎప్పుడు rakhi కడుతూ ఉంటాను కదా, అందుకని చెప్పేసి rakhi ఇంకా వాళ్ళకి స్వీట్ కింద చాక్లెట్ అయితే పంపిస్తున్నాను. కొరియర్లో ఇవైతేనే బాగుంటాయి కదా అని ఇవన్నీ ఇట్లాగా ఒక కవర్లో అయితే ప్యాక్ చేసి పెడుతున్నాను. ప్రతి మా మ్యారేజ్ అయిన కాడ నుంచి నేను మా హస్బెండ్ వాళ్ళ బావ వాళ్ళకి కడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఓన్ బ్రదర్స్ లేరు కాబట్టి ఇంకెప్పుడు వాళ్ళకే కడుతూ ఉన్నాను. వాళ్ళు కూడా సిస్టర్ లాగా చూసుకుంటారు అన్నీ, ఏది అవసరమైనా మా పిల్లలకి మేనమామలాగా అన్నీ చేస్తూ ఉంటారనమాట. ఈ ఇయర్ ఇంకా మేము గుంటూరులో లేము కదా, హైదరాబాద్లో ఉన్నాం కదా, అందుకని చెప్పేసి ముందే ఇట్లాగా అన్నీ కొరియర్ అయితే పంపిస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ శారీలో పెడుతున్నాను. మా ఆడపడుచు వాళ్ళ కోసం నేనైతే శారీస్ తీసుకున్నాను. ఇంకా వాళ్ళు ఇంకెప్పుడు rakhi కడుతూ ఉంటారు కదా, ఈ ఇయర్ అక్కడ లేదు కదా, ఇంకా మళ్ళీ అట్లా మిస్ అవుతూ ఉంటారు కదా, ఆ ఫీలింగ్ రాకుండా ఉండటం కోసం నేనైతే ఇట్లా పంపిస్తున్నాను. ఇంకా నేను ప్యాక్ చేసిన గిఫ్ట్ మొత్తం ఇట్లాగా ఒక కవర్లో అయితే పెట్టుకొని ఈ కవర్ అయితే కొరియర్ అయితే చేశాను గుంటూరు. సేఫ్గానే వెళ్ళాయన్నమాట, ఏమీ పాడవలేదు. ఇంకా రెండు ఇద్దరికి అనమాట, అందుకని వేరు వేరు అడ్రస్ కదా, అందుకని వేరు వేరు కవర్స్లో పెట్టి ఆ సేమ్ యాస్టీస్ కింద ప్యాకింగ్ చేశాను అనమాట. అయితే ఈ శారీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది శారీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా నేను ఈ ఇయర్ అయితే ఇంకా దగ్గర ఉండి అయితే కట్టలేదు, అందుకని ఇట్లా పంపించాను అనమాట. దూరంగా ఉన్నప్పుడు ఇట్లా పంపించినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, దగ్గర ఉన్నప్పుడు అయితే కడతాం కానీ దూరంగా ఉన్నప్పుడు మర్చిపోకుండా పంపిస్తే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, ఇదైతే ఇలా ఉందన్నమాట శారీ మొత్తము. ఇదైతే ప్రింట్ కాదనమాట, సిల్వర్ కలర్ జర్రీతోటి ఇట్లా డిజైన్ అనమాట. పైనేమో చిన్న అంచు వచ్చింది బోర్డర్, కిందేమో పెద్దగా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా బాగుంది, ఇందులో ఉంది కుట్టించుకోవచ్చు, లేదు అంటే విడిగా తీసుకొని వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు అనమాట. నాకైతే నచ్చాయన్నమాట, వాళ్ళకు కూడా నచ్చుతాయని అనుకున్నాను, అందుకని తీసుకొని ఇంకా కొరియర్ చేశాను. అనుకోవచ్చు చాలామంది ఎందుకు ఇంత శ్రమపడి చేయటము, మనీ వేస్తే వాళ్ళే కొనుక్కుంటారు కదా అని. వాళ్ళు కొనుక్కోవటం కన్నా మనం ఇట్లా పంపిస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మా అన్నయ్య వాళ్ళు మర్చిపోకుండా ఇట్లా పంపించారు మాకని, అందుకని చెప్పేసి ఇంక ఇట్లా అయితే పంపించాను అనమాట.
మనీ అయితే ఏముంది, ఒక నిమిషంలో వేయచ్చు. కానీ మనం వాళ్ళ కోసం ఇలా టైం స్పెండ్ చేసి కొంటే వాళ్ళకు కూడా అదొక తృప్తిగా ఉంటుంది కదా, మా కోసం ఆలోచించి ఇట్లా తీసుకొని పంపించారని. అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఇట్లా తీసుకొని పంపించాను మా ఆడపడుచు వాళ్ళ ఇద్దరికి. మేము గుంటూరులో ఉన్నప్పుడైతే rakhi pournami అంటే ఇంక అందరూ ఆ రోజు మా ఇంటికి వస్తారు. చిన్నపిల్లల కాంచి పెద్దల వరకు అందరికీ ఇంకా అక్కడే కడతారనమాట. మా బాబుకి అలాగే మా వారికి, తర్వాత నేనేమో మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి ఇట్లా ఇంకా one by one one by one కూర్చోపెట్టి అలా కడతాం. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఇంకా అందరికీ మా ఇంట్లోనే అలా సెలబ్రేట్ చేస్తాము. ఒక పండుగలాగా ఉంటుందన్నమాట. అందరూ ఫ్యామిలీ అందరూ కలిస్తేనే ఒక చిన్న సైజు ఫంక్షన్ లాగా అనిపిస్తుంది కదా. చూడండి ఇక్కడ చూపించాను కదా, అది ప్రింట్ కాదనమాట, లోపల సిల్వర్ కలర్ థ్రెడ్ తోటి అట్లాగా వచ్చిందనమాట. శారీ అయితే నాకు నచ్చింది. అలాగే ఇందులోనే ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు 3 కలర్స్ తోటి, అంటే ఓన్లీ ఆ డిజైనే కాకుండా మధ్య మధ్యలో అట్లా వచ్చింది. ఈ శారీని ఏమంటారో నాకైతే అంతగా అయితే తెలియదు, కాకపోతే బాగుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకోటి వచ్చి ఎమరాళ్ళ పచ్చ అంటారు కదా, అది దానికి థిక్ మెరూన్ అంట, మెరూన్ కూడా కాదు, కొంచెం అదొక కలర్ అనమాట, బ్లాకిష్ మెరూన్. మెరూన్లో కూడా ఇందులో కూడా సిల్వర్ కలర్ జరీతోనే ఉందన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి ఆరెంజ్ కలర్ తోటి. శారీ మొత్తం అయితే ఇట్లా ఉందన్నమాట ఓవరాల్గా. ఈ శారీ కూడా నచ్చింది, అందుకని చెప్పేసి ఇద్దరికి వేరు వేరు కలర్స్ అయితే తీసుకున్నాను. చూడండి బ్లౌజ్ అయితే బాగుంది కదా, సేమ్ ఇదే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. కొన్ని శారీస్లో బ్లౌజెస్ అయితే సరిగ్గా రావు, ఇదైతే బాగానే వచ్చింది, బాగానే ఉందన్నమాట. కట్టుకుంటే కూడా బాగుంటుంది అనిపించింది నాకు, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా చూడాలి వాళ్ళకి పంపించాక వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుందో, నచ్చుతుందో లేదా అనేది తెలియదు. నాకైతే నచ్చినవన్నీ తీసుకున్నాను అనమాట. మీలో ఎంతమంది అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టారో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. నేను అయితే ఇంక ఇట్లాగా తీసుకున్నాను కదా, ఇవి రెండింటిని జాగ్రత్తగా కొరియర్ అయితే చేశాను అనమాట. rakhi ముందు వెళ్తేనే బాగుంటుంది కదా, ఇంకా తర్వాత పంపించిన యూజ్ ఏమి ఉండదని. కానీ వన్ డేకే వెళ్ళిపోయింది. డిటిడిసి కొరియర్ చేస్తే ఈరోజు ఈవినింగ్ చేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్కి వెళ్ళిపోయాయి అనమాట, ముందే వెళ్ళిపోయాయి. పోనీలే హ్యాపీ అనిపించింది. ఒక్కోసారి మనం కొరియర్ చేసిన అది కొంచెం డిలే అయ్యి అంతా అయిపోయిన తర్వాత ఎప్పటికి వెళ్తూ ఉంటాయి కదా, నేను అందుకని కొంచెం ముందే పంపించాను అనమాట. ఎందుకంటే లేట్ అయిపోతే పంపించిన సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు కదా, ఆన్ టైంకి రీచ్ అయితే మనకి అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది పంపించినందుకు. చూడాలి శారీస్ స్టిచ్చింగ్ చేయించాక ఎట్లా ఉంటాయి ఏంటి అనేది తర్వాత వీడియోలో స్టిచ్చింగ్ చేయించిన తర్వాత పిక్స్ అవన్నీ పెడతాను, ఎట్లా ఉంటాయి ఏంటి అనేది. వాళ్ళు కట్టుకుంటారు కదా, అప్పుడు ఆ పిక్స్ అయితే తీసి తర్వాత పెడుతూ ఉంటాను. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.